ఐదు ఎర్ర లోపలి.
ఉన్నదా?
అందరికీ గుడ్ ఈవినింగ్. మేము ఎండి గారు మన సుందర్నాథ్ గారు ఎవరైతే ఉన్నారో తను మేము ఒక ఒకే ఒక కంపెనీలో పదిహేను పదహారు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. జనరల్ గా యజమాని కోపం వచ్చినా లేదా ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోపం వచ్చినా ఆ యాంగిల్ కుదరకపోతే సంవత్సరానికి, రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలకు పక్కకు వస్తారు. కానీ మేము సార్ ఒక బ్రాంచ్లో, నేను ఒక బ్రాంచ్లో ఒకే ఆర్గనైజేషన్ లో దాదాపు పదహారు సంవత్సరాలు పనిచేసి, బహుశా నేనైతే మధ్యలో ఒక కంపెనీకి వెళ్ళాను, సార్కు నాకు కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. అది వాంటెడ్లీ కూడా వెళ్ళలేదు. నేను ఎక్కడో ఒక దగ్గర నా ప్రొఫెషన్ రియల్ ఎస్టేట్ కాబట్టి నేను అదే చేయాలి, అది కాకుండా వేరే జాబ్ చేయలేను కాబట్టి ఇంకో కంపెనీలోకి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత సార్ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత సార్తో చేస్తున్నాను. చాలా మంది చాలా రకాలుగా బిజినెస్ చేస్తారు, కానీ నేనేంటంటే ఇప్పుడు ఏదైతే మిగతా ఈ లైఫ్ ఏదైతే ఉందో నిజంగా సార్తో జర్నీ చేద్దామని డిసైడ్ అయ్యాను. చాలా ఆఫర్స్ వచ్చినాయి నాకు కూడా, కానీ ఆ ఎథిక్స్, ఆ విలువలు ఎక్కడ ఉన్నాయి? మనం ఇప్పటి వరకు మేము చేసిన బిజినెస్ లో ఎంత క్వాలిటీగా బిజినెస్ చేసామంటే, కొత్త వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు కాబట్టి చెప్తున్నాను, మనకు కస్టమర్ వైపు నుండి పాయింట్ వన్ ఇష్యూ లేదు ఇప్పటి వరకు. మనం మీరు మన దగ్గర దాదాపు ఒక మూడు వందల మందో వంద యాభై మందో మార్కెటింగ్ వాళ్ళు ఎవరైతే పనిచేస్తున్నారో మీరు వాళ్ళని సారు నేను లేనప్పుడు కూడా మీరు టూకీగా అడగండి మీకేమైనా కమిషన్స్ డ్యూ ఉన్నాయని, పాయింట్ వన్ కూడా ఇష్యూ లేదు. ఇంకోటి ఏంటంటే జనచైతన్యాలు చేయడం వల్ల ఒక క్వాలిటీ ల్యాండ్ ఎట్లా పట్టుకోవాలి, లీగల్ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉన్నాయి, అది ప్రైమ్ వెంచర్ అవునా కాదా, అక్కడ మార్కెట్ అవుతుందా కాదా అని చెప్పి మీరు నమ్మరు. సార్ ఒక ఏడు నెలలు తపస్సులాగా వెంచర్స్ ని వెతకడం మొదలు పెట్టారు. ఎప్పుడు మేము కూర్చున్నప్పుడు వెతుకుతున్నాం సుదర్శన్ గారు, దొరుకుతుంది మనకు మంచి వెంచర్ కావాలి. మాకు ఒక నమ్మకం ఏంటంటే సార్ జనరల్ గా చూజ్ చేయరు, ఒక వెంచర్ ని చూజ్ చేస్తున్నారంటే దాన్ని సైంటిఫిక్ గా అన్ని కోణాలు ఆలోచించి, అన్ని దిక్కులు ఆలోచించి ఇది ప్రైమ్ వెంచర్ అవుతుంది, ఇక్కడ మార్కెట్ అవుతుంది, మా దగ్గర జాబ్ చేసే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు సక్సెస్ కావాలన్న కోణంలోంచే చేస్తారు తప్ప బిజినెస్ యాంగిల్లో సార్ థింక్ చేయరు అనేది నా ఒపీనియన్, నా స్ట్రాంగ్ ఒపీనియన్. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇన్ని సమస్యలు ఏ యాంగిల్లో కూడా మనకు ల్యాండ్ వైడ్ గా లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే మాకు జనచైతన్య నుండి మేము వచ్చాం కాబట్టి అక్కడ మేము ఏ ల్యాండ్ తీసుకున్నా మనమే కాకుండా ఒక ముప్పై ఐదు సంవత్సరాలు దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, లీగల్ గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చెక్ చేసుకున్న తర్వాత దాన్ని టచ్ చేస్తాం. ఎందుకంటే జనచైతన్యంలో అదే నేర్పించింది, ముందు ల్యాండ్ సెలక్షన్ ఏదైతే ఉందో అది సైంటిఫిక్ గా ఉండాలనేది జనతే జనచైతన్యం నేర్పించిన మాకు మెసేజ్, అది అది పాఠం అది. అందుకే సార్ మేము ఎప్పుడు కూడా పలానా దిక్కు మీరు చూడండి అని సార్కి నేను ఇప్పటి వరకు అడ్వైజ్ చేయలేదు. కారణం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సార్ సెలక్షన్ ఏంటంటే అది పక్కా ఉంటది అనేది మా ఆలోచన. దానికి తగ్గట్టుగానే మరి దేవుడి ఆశీర్వాదం మనకు వచ్చింది కావచ్చు, ఈరోజు మంచి వెంచర్ వచ్చింది.
దాంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ మీరు నమ్మరు. నేను ఇంతవరకు ఒక పదిహేను విజిట్స్ పెట్టాను, చాలా మంది పెట్టారో లేదో, పదిహేను విజిట్స్ పెట్టాను. పదిహేను విజిట్స్ లో కూడా ఒక్క క్లయింట్ కూడా ఇది దూరంగా ఉందని, దగ్గరగా ఉందని, ఇది బాగాలేదని సింగిల్ వర్డ్ కూడా చెప్పలేదు. అంటే అంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. సార్ ఇచ్చిన ప్రోత్సాహం గైడ్ లైన్స్ ఏదైతే ఉందో, నేను ఇప్పటి వరకు దాదాపు వెయ్యి గజాలు బుక్ చేశాను. నేను సార్ నాకు టార్గెట్ ఇచ్చారు మినిమం ట్వంటీ ఫైవ్ అని చెప్పి. అంటే ఇక్కడ స్కూల్లో మనం చదువుతున్నప్పుడు, కాలేజీలో చదువుతున్నప్పుడు మనకు క్వార్టర్లీ టెస్ట్ ఉంటుంది. ఫస్ట్ టెస్ట్ పెట్టారు. ఏదేమైనా సార్ మేము మినిమం పాస్ మార్క్ తెచ్చుకుంటాం, క్లాస్ ఫస్ట్ రావడానికి ప్రయత్నం చేస్తాను. నా ఒపీనియన్ ఏంటంటే నాతో పాటు ఇంకో రెండు బ్రాంచ్లు పనిచేస్తున్నాయి. అడ్మిన్ సార్ దగ్గర రోజు సారు అడ్వైస్ తీసుకుంటూ, సార్ బ్లెస్సింగ్ తీసుకుంటూ మేము ఫెయిల్యూర్ అవుతే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని నా దగ్గర పనిచేసే వాళ్ళకి చెప్తున్నాను. వంద మంది నా నా టీం ఎవరైతే వంద మందిని సెట్ చేశాను. పది మంది టీం లీడర్లకు ట్రైనింగ్ ఇస్తున్నాం, తర్ఫీదుని ఇస్తున్నాం. సార్ మాకు గైడ్ లైన్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా సార్ మీ బ్లెస్సింగ్ వల్ల మేము నైన్టీ నైన్ పర్సెంట్ మీరు ఏదైతే మాకు టార్గెట్ మినిమం టార్గెట్ ఇచ్చారో అది రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి ఏం చెప్తున్నాను, మీరు ఈ బిజినెస్ ఏదైతే ఉందో ఆషామాషిగా తీసుకోకండి, మీరు చాలా సీరియస్ గా తీసుకోండి. నేను సారు అక్కడ నుండి రావాలంటే నేను నా పని ఏంది, ఆ పని ఎంతవరకు చేశానో అది డిజైన్ చేసుకుని నేను లోపలికి వస్తాను, లేకుంటే నా క్యాబిన్ లోకి వెళ్ళిపోతున్నాను నేను. ఎందుకంటే ఆ వెంచర్ ఎంత కష్టపడితే, సార్ ఎంత ఎఫర్ట్స్ పెడితే, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఒక ఏడు ఎనిమిది నెలలు దానికోసం తపస్సు చేశారు, ఒక యజ్ఞంలో పనిచేశారు. కాబట్టి మనందరి అదృష్టం నిజంగా చెప్పాలంటే అంత మంచి అంత మంచి అంత గుడ్ క్వాలిటీ సైంటిఫిక్ వెంచర్ వచ్చింది. కాబట్టి దాన్ని మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. సారు చెప్పినట్టుగా మినిమం కోటి రూపాయల కంటే తక్కువ తీసుకోవద్దు. మేము ఇంకేమంటున్నాం, సార్ ఒక రిక్వెస్ట్, సార్ వంద యాభై అని చెప్పారు కదా, మనం గట్టిగా పని చేయగలిగితే నాకైతే ఒక కాన్ఫిడెన్స్ ఉంది, దాన్ని మూడు వందల ఎకరాలకు కూడా సార్ తీసుకెళ్ళగలుగుతారు. మూడు వందల ఎకరాలంటే రెండు సంవత్సరాల నుండి మనం హాయిగా పని చేసుకోవచ్చు. కాబట్టి మీరు మీ ఫ్యామిలీకి, మనకు వాస్తవంగా బిజినెస్ స్లోగా ఉంది, చిన్న చిన్న కారణాలు వచ్చినాయి, కానీ రైట్ టైంలో రైట్ వెంచర్ ఇచ్చారు. ఎందుకు చెప్తానంటే లో బడ్జెట్ వెంచర్, ఇప్పుడున్న బడ్జెట్ మార్కెట్ కొద్దిగా వీక్ గా ఉంది కాబట్టి లో బడ్జెట్ వెంచర్ పదివేల కంటే ఎక్కడ దొరకట్లేదు. అందులో మనం ఈఎంఐ ఇస్తున్నాం విత్ బ్యాంక్ లోన్. రెండు బ్యాంకుల్ని సార్ టైప్ చేసి పెట్టారు ఆల్రెడీ. ఇప్పుడు మనము ఎంత సంపాదించుకోవాలనేది తరగని గనిలాగా అక్కడ ఒక గని ఉంది, మీరు ఎంత సంపాదించుకోవాలనేది మీ చేతుల్లో ఉంది. కాబట్టి మీరు ఫిక్స్ కండి. నేను ట్వంటీ సెవెంత్ మనం అనుకున్నాం, మనకు వన్ వీక్ గ్యాప్ వచ్చింది కాబట్టి ఇప్పుడు థర్డ్ కు మనం వేస్తున్నాం. నేను ఇరవై ఐదు సార్ నాకు ఇరవై ఐదు వేయమని చెప్పారు. ఇరవై ఐదు కోసం అసలు నా శక్తి వంచన లేకుండా పనిచేసి రీచ్ అవుతాననే నమ్మకం అయితే నాకుంది. ఒకటి అటు ఇటు కావచ్చు, కానీ చెప్పిన దాంట్లో ఫెయిల్ అవ్వడానికి నేను ప్రయత్నం చేయను. ఎందుకంటే నాకు సిగ్గుగా ఉంటది. నేను ఒక ప్రామిస్ చేస్తున్నానంటే వంద ఆలోచించి చేస్తాను. కొంచెం అటు ఇటుగా కావాలి.
మొత్తం ఫెయిల్యూర్ కావద్దు. ఇచ్చే సారు థర్టీ ఫైవ్ మార్క్స్ మనకి పాస్డ్ అని ఇస్తున్నాడు కాబట్టి హండ్రెడ్ కి ఆ థర్టీ ఫైవ్ కూడా రీచ్ కాకపోతే మీరు అట్లా తప్పుగా అనుకోవద్దు. మనం ఇన్ని రోజులు మనకి ఇంత నాలెడ్జ్ ఉంది, ఒక్కొక్కరు పది సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల నుండి రకరకాల ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నాం, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాం. మరి మన నాలెడ్జ్ అంతా ఉపయోగించి ఒక్కొక్కరు ఐదు అప్లికేషన్స్ వేయకపోతే మనం వాస్తవంగా క్వాలిఫైడ్ కాదో మనం చెక్ చేసుకోవాలి. ఐదు అప్లికేషన్ అయిపోతే ఐదు సంవత్సరం నుండి పది సంవత్సరం నుండి పదిహేను సంవత్సరం నుండి మీరు మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నారు. మీకున్న రిలేషన్స్ లోనే ఒక వంద వంద అప్లికేషన్స్ తీసుకోవచ్చు. ఆ టెక్నిక్ ఏంది నా దగ్గర అంటే నేను చెప్తాను. సార్ ముందర అట్లాంటి విషయాలు చెప్పడం సరికాదు కాబట్టి నేను టెక్నిక్స్ ఎట్లా ఉంది, ఎక్కడ బిజినెస్ ఉందా అనేది నేను చెప్తాను. కొత్తగా వచ్చిన ప్రతి వ్యక్తి, మా వాసు గారికి బేకరీ ఉంది, నేను ఆ ఫీల్డ్ మానేపించి ఆయన ఇక్కడికి తీసుకొచ్చాను, నీకు అక్కడికంటే బెటర్ లైఫ్ ఉంటుందని చెప్పి. నేను తీసుకొచ్చిన వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద ఫీల్డ్ నుంచి వస్తున్నారు. కాబట్టి నేనేమంటున్నా అంటే మీకున్న నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగిస్తే ఖచ్చితంగా మీకు వ్యాపారం అవుతుంది. ఒక ఐదు అప్లికేషన్స్ మినిమం టార్గెట్ పెట్టుకుంటే మీరు ఈ ఈ క్వార్టర్ టెస్ట్ ఏదైతే ఉందో అందులో పాస్ అయిపోతారు. ఖచ్చితంగా కోటి కాదు, మీరు ఐదు కోట్లు సంపాదించుకోవడానికి ఇక్కడ ఛాన్స్ ఉంది. కాబట్టి మీరందరూ ఒక్కో నా దగ్గర పనిచేసే వంద మందిలో కనీసం టీమ్ లీడర్స్ పది మంది ఉన్నారు కదా, మీరు ఐదైదు అప్లికేషన్స్ వేస్తే నేను నా టీం వాళ్ళకి నేను ఒక సవాల్ విసురుతున్నా, తప్పు అనుకోవద్దు సాయి కుమార్ గారు. మీరు నేనేమంటున్నానంటే మీరు టీం అందరు కలిపి నా దగ్గర ఒక పది మంది టీం లీడర్లు ఉన్నారు కదా, నాతో పోటీ పడి పనిచేయమంటున్నా నేను. మీరు పది మంది ఒక దిక్కు, నేను ఒక దిక్కుంటాను, మనమిద్దరం పోటీ పడి పనిచేద్దాం. అంతిమంగా మీరు బెనిఫిట్ అవుతారు, నేను బెనిఫిట్, మన కుటుంబాలు బాగుపడతాయి. మనకు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ చేస్తే ఇంకొక ప్రాజెక్ట్ ఇవ్వడానికి సార్ రెడీగా ఉన్నారు. మీరు ఇంకా వేరే దిక్కు చూడాల్సిన పని లేదు. కాబట్టి నేను స్ట్రాంగ్ గా కోరుకునేది ఏంటంటే మీరు ఖచ్చితంగా మినిమం ఐదు ప్లాన్ చేసుకోండి. సార్ దగ్గర మనకు రెస్పెక్ట్ ఉంటుంది. ఈ సొసైటీలో మనకు రెస్పెక్ట్ ఉండాలంటే మన బిజినెస్ ఖచ్చితంగా మనం పని చేస్తేనే మనకు రెస్పెక్ట్ ఉంటుంది. ఈ ఈ దేశంలో కానీ ఎక్కడ కానీ ఎవ్వడు నీకు ఫ్రీగా ఒక రూపాయి ఇవ్వరు. పని చేస్తేనే డబ్బులు వస్తాయి, జీతం చేస్తేనే సాలరీ వస్తుంది. కాబట్టి దీన్ని కూడా అట్లా దృష్టిలో పెట్టుకుని పని చేయాలి. ఫ్యామిలీకి న్యాయం చేయాలి. ఫ్యామిలీకి న్యాయం చేయాలంటే ముందు మీరు జస్టిఫై చేసుకోవాలి. ఈ ముందు ఫ్యామిలీకి జస్టిఫై చేయకుండా ఈ లైఫ్ వద్దు అనుకుంటా నేనైతే. అందుకే మీరు ఫ్యామిలీకి జస్టిఫై చేయాలి. సైమంటేనియస్ గా మీకు కోరికలు ఉంటే మీరు ఏ డిపార్ట్మెంట్ కైనా వెళ్ళండి, ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ పెట్టి వంద మందికి సాయం చేయండి. కానీ ముందు మీకు జస్టిఫై చేసుకోవాలి, మీ కుటుంబానికి జస్టిఫై చేసుకోవాలి. లేకపోతే మనం ఫెయిల్యూర్ మనుషుల్లాగా మిగిలిపోతాం ఈ సొసైటీలో. అట్లాంటి పరిస్థితి మన ఫ్యామిలీకి మనం ఇక్కడ అవకాశం ఇవ్వద్దు అనేది నా ఆలోచన. అరే మా డాడీ చాలా స్ట్రాంగ్ ఉంటాడు, నా ఫీజు ఆన్ డేట్ కడతాడు, నాకు అన్ని ఏర్పాట్లు చేస్తాడనే కాన్ఫిడెన్స్ ఉంటే పిల్లలు బాగా చదువుకుంటారు. ఆ ఎఫెక్ట్, ఫైనాన్షియల్ ఎఫెక్ట్ అనేది కుటుంబం మీద పడుతుంది, మెల్లగా సమాజం మీద కూడా పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం టార్గెట్ పెట్టుకుని చేయాలి. ఇంకొకటి లాస్ట్ ఒక్క నిమిషం చెప్తాను. సొసైటీలో ఈకో సిస్టమ్ ఉంది, మనం పంచభూతాల నుంచి వచ్చినాం. నువ్వు ఏదైతే తలుచుకుంటావో ఖచ్చితంగా వ్యాపారం అవుతుంది. సార్ నాకు చాలా సార్లు చెప్పారు, మీరు కాన్సన్ట్రేషన్ చేయండి, concentration is business, business is business is success, success is financial development. ఈ సిస్టాన్ని, ఈ సూత్రాన్ని మీరు మన లైఫ్ లో అంటే ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే మన జీవితంలో సక్సెస్ అవుతాం. మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, సారు మాకు ఒక పది సార్లు చెప్పింటారు, ఈ వరల్డ్ లోనే ఒక బెస్ట్ ఆర్గనైజేషన్ ఫైనాన్షియల్ గా షార్ట్ టైమ్ లో డెవలప్ అవడానికి, సైంటిఫిక్ గా ఎక్కడ మనము అంటే ఫ్రాడ్ లేకుండా డెవలప్ అయ్యే ఒక ఆర్గనైజేషన్ ఉందంటే అది రియల్ ఎస్టేట్. నీకు వచ్చే పది లక్ష రూపాయలు వస్తే ఐదు వేలు టీడీఎస్ కట్ చేసుకుని మన సార్ మనకి ఇస్తున్నారు కదా. కాబట్టి దీనంత ఫెయిర్ బిజినెస్ ఇంకోటి లేదు. మీరు చేయాల్సిందల్లా మీ టైం ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీ టాలెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీ బ్రెయిన్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. దానికి మన సార్ సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నేను ఇంకా మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక ఐదు అప్లికేషన్లు వేసి నా దగ్గరికి రండి, సార్ దగ్గర రండి, మీకు ఏం కావాలో చెప్పండి. మీరు వేయకుండా మినిమం పని చేయకుండా మీరు ఏదన్నా అడిగితే అది అన్సైంటిఫిక్ గా ఉంటుంది. నన్ను అర్థం చేసుకోండి. నేనే సార్ దగ్గర రావడానికి జంకుతా, ఎందుకంటే నా పనితీరే బాగలేనప్పుడు, నేనే బాగలేనప్పుడు నేను ఎట్లా వెళ్ళాలి సార్ దగ్గరికి అని ఆలోచిస్తాను. దయచేసి మీరు మీ అందరికీ నా పేరు పేరున నా రిక్వెస్ట్ ఏంటంటే మినిమం ఐదు అప్లికేషన్లు పెట్టండి. ఇంకొక ఆలోచన కూడా ఉంది, సార్ ముందర చెప్తున్నారు సార్, నా టీము నంబర్ వన్ గా ఉండడానికి నేను మీ ముందర చెప్తున్నా, నేను నంబర్ వన్ గా మొత్తము టీములో అందరు కూడా సుదర్శన్ రావు టీం అంటే నంబర్ వన్ గా ఉండాలి. దానికోసం నేను చాలా సైంటిఫిక్ గా పనిచేస్తాను. దానికి మీ గైడ్ లైన్స్ కావాలి, మీ బ్లెస్సింగ్ కావాలని కోరుకుంటూ ముగిస్తాను.